నెల్లూరు నగరంలోని శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానమునందు ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని 97వ శ్రీరామనవమి వసంత నవరాత్రి గర్భ మహోత్సవ సందర్భంగా 9 రోజులు స్వామివారికి ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా నిన్న పంచాంగ శ్రవణము రాశి ఫలాల ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కావున నెల్లూరు ప్రజలంతా కూడా కన్యకా పరమేశ్వరి దేవస్థానానికి విచ్చేసి అమ్మవారి సేవ కార్యక్రమాలను పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని ఉభయకర్తలు శ్రీ గుండ్లపల్లి శ్రీధర్ రావు గారు పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు కుమారులు మరికోడలు గుండ్లపల్లి మధుసూదన్ రావు, శ్రీమతి వైష్ణవి, గుండ్లపల్లి హేమ సతీష్ కుమార్, శ్రీమతి కాశీ విశాలాక్షి, తమ మనవళ్లు మనవరాలు అనిరుద్, శ్రీ పరుచూరి చరణ్, శ్రీమతి సహనా, ధనుష్య లహరి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
వారికి తెలియజేస్తున్నారు. తర్వాత మీనరాశి వారు పని ఒత్తిడి అనుభవించేవలసి వస్తుంది. యోగా
గుండ్లపల్లి శ్రీధరరావు గారు, కుమారులు మధుసూదన్ రావు, సతీష్ కుమార్ ఈ కార్యక్రమం కన్యకాపరమేశ్వరి దేవస్థానంలో ఈ నవరాత్రి, ఈ శ్రీరామనవమి కార్యక్రమాలు జరుపుతూ ఈ 9 రోజులు ఉభయకర్తలుగా వహించి తీర్థప్రసాదాలు అన్నిటికీ ఏర్పాటు చేస్తున్నాము. ఇది 97వ సంవత్సరము. 1927వ సంవత్సరం నుంచి మేము శాశ్వతంగా మేము ఉభయకర్తలుగా వహించి పెద్దోళ్ళ తరంలో నుంచి ఈ రోజు వరకు ఆ కార్యక్రమాలు 9 రోజులు మేము కాపాడుకుంటూ అమ్మని సేవలు సీతారాముల వారికి సీతారామ కళ్యాణం చేస్తూ 17వ తేదీ కళ్యాణము, 18 పట్టాభిషేకం, ఈ కార్యక్రమాలు మా ఉభయకర్తలుగా నెరవేరుస్తున్నాము.
9 రోజులు మీరే ఉభయకర్తలుగా నిర్వహిస్తున్నారు సార్?
9 ఏళ్ళు మేమే ఉభయకర్తలుగా వహిస్తున్నాము.
మీ పేరు సార్?
మా పేరు గుల్లపల్లి శ్రీధర్రావు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.